Super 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 bro super bro super bro bro. అబ్బా ఏమని మాట. అయ్ ఎయ్ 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 అది బ్రో. నమస్తే బ్రో, సూపర్ బ్రో. అబ్బా ఎంత బాగుంది బ్రో చూడడానికి. నేను కూడా కల్లో కూడా ఊహించలేదు ఎంత బాగా కూర్చుంటారనే. గో గో, దీంట్లోనే ఉండాలి, ఈ లైన్లోనే ఉండాలి. అబ్బా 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 బ్రో, నేను చెప్పినప్పుడు కూడా ఇంత పద్ధతిగా కూర్చోరు కదా bro.
ఇలా bro.
One two three bro, jump bro. Super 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 bro super bro super bro bro. అబ్బా ఏమని మాట. అయ్ ఎయ్ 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 అది బ్రో. నమస్తే బ్రో, సూపర్ బ్రో. అబ్బా ఎంత బాగుంది బ్రో చూడడానికి. ఇది కదా గేమ్ అంటే. ఇప్పుడు మనమైతే like sit and stand game అయితే ఆడిపోతున్నాం. ఇప్పుడు మన ముందు ముందర ఉన్నారు ఎంతమంది? ముప్పై మంది. ముప్పై మంది ఉన్నారా? ఒకసారి చూద్దాం. ఇంత పద్ధతిగా మన వాళ్ళని అయితే నేను సిట్లోనే ఉంటే కదలపకండి. మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది. ఒక్కడే ఆడ మిస్సింగ్ బ్రో. ఓకే, ఏడు చూసుకున్నట్లయితే ఇంతమందిని అయితే నేను ఇంతవరకు ఇంత పద్ధతిగా చూసిందే లేదనమాట. సో మన డార్లింగ్స్ అయితే చాలా పద్ధతిగా అయితే ఉన్నారు. సో రెడీ గైస్, ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాము Sit & Stand. నా సరైన ఫీల్ ఉంది బ్రో, నాకు భలే నచ్చింది బ్రో. బట్ ఈ జెండాలు వేసి గబ్బు లేపినారు కానీ బ్రో, ఆ జెండాలు తీసుకెళ్ళి పక్కనేస్తే బాగుంటుందా?
అయ్యా
అంటే అక్కడ వస్తుందా? Okay okay, super bro super bro, nice bro, సాబాస్ bro. కూర్చో కూర్చో, పద్ధతి కూర్చో పద్ధతి కూర్చో. Wow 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 bro, amazing bro. Bro జింగిలాగా బిలాపి bro. Okay ready ready, okay start bro. ఇప్పుడు వచ్చేసి కదిలినా సావే బ్రో. వన్ టూ త్రీ, ఇక్కడి నుంచి కదిలినా సావే. సెట్.
అయ్యా అన్నాడు ఎవడో ఇప్పుడు.
సరే పో పో పో, నీకు ఛాన్స్ పో, వెళ్ళు కూర్చో. ఓకే రెడీ, ఇక్కడి నుంచి sit stand. No jump no jump, ఇంకా జంప్ లేదు జంప్ లేదు. సెట్ సెట్. ఏ కొట్టదు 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 కొట్టదు, నెట్ ఉండదు నెట్ ఉండదు, కూర్చోండి. సెట్ బ్రో, ఇంక నుంచి తప్పు చేసినా చనిపోతారు బ్రో, ఏమనుకోబాకండి. Ready set stand.
Sit, stand, sit, stand, sit, stand, stand.
ఒక ఇద్దరు అయిపోయారు అక్కడ.
ఇద్దరు ఏం బ్రో, ఒకరి తర్వాత ఒకరు.
Double takedown.
Arjun Sarkar, Ritvik, what are you doing?
Triple takedown.
తమ్ముడు ఎవడో ఎయిటీ త్రీ తీసుకుంటాడు.
Why you like this poisoning?
Quadra takedown.
Don't do that. Okay, ready, sit, stand, sit, sit, stand, sit, stand, stand, sit, sit, stand, sit, stand, sit, stand, sit, stand, sit, sit. పా ఏంది బ్రో ఇంత బాగా ఆడితే నేను ఎట్ట బ్రో, ఎప్పుడు బ్రో గేమ్ అయిపించేది? ఓకే, మనోళ్ళు చాలా భయంకరంగా ఆడుతున్నారు నా స్వామి, వీళ్ళు ముదిరిపోయినారు. ముదురులు కాదు, భయంకరమైన ముదురులు ఇప్పుడు. ఓకే, జంప్ కూడా యాడ్ చేస్తున్నాను, ఒకసారి జంప్ అవ్వండి బంగారాలు. Wow, amazing darlings. And మనోళ్ళు జంప్ కూడా నెక్స్ట్ లెవెల్లో చేయడం అనేది జరిగింది. Okay, set. And మీ ఇద్దరు ఒకరి దగ్గర ఒకరు అతుక్కోన్నారు కొద్దిగా, మీరు ఒక ప్లేస్లో చనిపోయిన ప్లేస్కి వెళ్ళిపోండి ఎవరన్నా ఇద్దరిలో. యా, నువ్వు కొద్దిగా బాగా రాబో ముందుకి. That's it. కొద్దిగా జరుక్కోండి. అది అది అంతే అంతే. సెట్. సిట్ అనగా కూసోవడం, పర్లేదు బ్రో.
Penta takedown.
Nikhil, Sit అనగా కూసోవడం, చెట్టు అనగా లేయడం. Sit. Okay, stand. Why you jump bro? సరే, మీకోసం ఈ గేమ్లో కొత్త పాయింట్ని తీసుకొస్తున్నాను. అరే ఉండు బ్రో, ఉండు బ్రో, ఉండు బ్రో, ఉండు బ్రో, బ్రో బ్రో గేమ్ అవ్వ, గేమ్ గేమ్ జరగాలి బ్రో, గేమ్ జరగాలి. నువ్వు మీ ఇష్టం, మళ్ళీ ఉండాలంటే ఉండు. Madhu
Unstoppable.
Bro lag అయింది bro.
bro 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 ఏమనుకోవద్దు bro, game bro, fun game bro, mic off చేయ బ్రో, ఫన్ గేమ్ బ్రో, ఫన్గా ఆడాలి.
Yeah.
ఓకే రెడీ గైస్, ఇక్కడ నుంచి guys sit, stand, sit, stand, sit, stand, stand.
అయిపోరు అన్న.
ఏం బ్రో ఏమైంది? What happen to you? A B C
తిన కూడా అన్న అయ్యో.
Rampage.
A B C D birthday.
Takedown spree.
Okay guys, sit,
నన్ను కూడా.
Stand, sit, stand, stand. Bro మీరు కొద్దిగా జరుక్కోండి బ్రో, మీరు కొద్దిగా జరుక్కోండి పక్క పక్కకి జరగాలి, జరగాల.
గ్యాప్ ఇచ్చేసి.
గ్యాప్ వచ్చేసింది, గ్యాప్ వచ్చింది, గ్యాప్ ఫిల్ చేయండి. యా గాయస్, ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు రూల్స్ని చేంజ్ చేయడం అనేది జరిగింది. ఇప్పుడు మీరందరూ దీంట్లో బాగా తోపులు కాబట్టి మీకు రూల్స్. ఇప్పుడు సిట్ అంటే మీరు స్టాండ్లో ఉండాలి, స్టాండ్ అంటే సిట్లో ఉండాలి.
ఇదేంటన్నా?
ఓకేనా? సరే ఒకసారి రిహార్సల్ చేద్దాం. సిట్ బ్రో, సిట్ అంటే stand, reverse. Okay stand, sit. బాగా గుర్తుపెట్టుకోండి, బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మీరు భయంకరంగా కన్ఫ్యూజ్ అవుతున్నారు, నాకు అర్థమైంది. స్టాండ్, వావ్, అది స్టాండ్ అంటే కూర్చోవాలి, సిట్ అంటే లేచో నిల్చోవాలి. ఓకేనా? రూల్ మొత్తం చేంజ్ చేయనా? మీరు భయంకరంగా ఆడుతున్నారు బ్రో, నేను కూడా రూల్ చేంజ్ చేయాలి. స్టాండ్. ఏ లేదు లేదు, పో పో, ప్రాక్టీసే ప్రాక్టీసే పొండి, మిమ్మల్ని ప్రాక్టీస్ చేపిస్తున్నా పొండి బ్రో, ప్రాక్టీస్ చేపిస్తున్నా పొండి బ్రో.
నైస్.
ఆ గన్ ఏం కావాలి, ఏం కావాలి, పో పో పో, ఆడుపో ఆడుపో. ఇది ఘోరంగా ఉంటుంది గేమ్. ఏ ఫన్ కావాలి కదా బ్రో, గేమ్లో ఎంటర్టైన్మెంట్ ఉండాలి కదా, నచ్చింది కదా, అట్లనే ఉంటుంది game. Ready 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 ready. ఈసారి నుంచి గైస్ రెడీ, ఈసారి నుంచి సెట్, మెల్లిగా చెప్తా. Stand, sit, stand, sit, stand. Okay ఇప్పుడు అర్థమైంది కదా, ఇంక నుంచి తప్పుగా చేస్తే మీకు సావే bro.
సూపర్.
Okay ready guys, ready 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 ready, sit, sit.
అన్న బాబోయ్!
ఇదే ఇదే నేను కోరుకునింది. ఏం బ్రో, ఏం కావాలి bro? What you want, what you want? వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, last chance, last chance, last chance. ఎందుకంటే భయంకరమైన కష్టం ఇది. సో మీకోసమే, మీరు బాగా ఆడాలని చెప్పేసి నేను ఇంతసేపు ట్రై చేస్తున్నా. ఇక నుంచి రియల్ గేమ్ బ్రో, ఇక నుంచి రియల్ గేమ్. సో ఎవరు తప్పు చేసినా నేనేం చేయలేను.
నేను కూడా ఆడతానన్నా.
నెక్స్ట్ రావు బ్రో, నెక్స్ట్ రావు బ్రో, నీకు లేందా చెప్పు, నీకు లేందా చెప్పు. Stand, sit, stand, stand. ఇంతమంది ఏంది బ్రో? ఏ తప్పు చెప్పు బ్రో, ఎందుకు బ్రో నువ్వు కాలుస్తున్నావు?
అన్న కొట్టకండి ప్లీజ్ అన్న వదిలే.
Why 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 నేను వాళ్ళని ఏదైనా చంపుతున్నానా? ఇది కష్టమైన గేమ్, ఎంటర్టైన్మెంట్ కోసం నేను జరిపిస్తున్నా. పో బ్రో, పో బ్రో. నాకు చంపాలంటే అంతమందిని ఒకేసారి చంపేస్తారు కదా. నేను గన్ను పక్కన పడేసి ఇప్పుడు ఆ బ్రో సారీ బ్రో, చనిపోయిన బ్రో, వాళ్ళు చంపేశారు బ్రో నిన్ను, నేను ఏం చేయలేను బ్రో. గైస్ ఇక నుంచి ఎంతమంది తప్పు చేస్తే అంతమంది బయట వచ్చేయండి, ఓకేనా? Ready ready ready, sit stand sit. వెనక్కి వచ్చి వెనక్కి వచ్చి వెనక్కి వచ్చి sit. Okay ready ready, stand sit stand stand. వచ్చే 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 బ్రో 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 వెనకాల కదలబాకండి బ్రో, సౌండ్లు వస్తున్నాయి బ్రో. కూర్చోండి బ్రో, కూర్చోండి బ్రో, కూర్చోండి bro, please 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 please. మీరు చూడండి ఆ గేమ్ చూడండి, గేమ్ చూడండి ప్లీజ్. స్టాండ్. వచ్చే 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 సెట్ సెట్. బ్రో బ్రో వెనక్కి వెళ్ళండి బ్రో, వెనక్కి వెళ్ళండి బ్రో, గుమ్ముడు కూర్చోండి బ్రో, గేమ్ని ఎంజాయ్ చేయండి బ్రో. సెట్. వచ్చే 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 వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. ఓకే ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కొంతమంది వీరులు అయితే ఉన్నారనమాట, కన్ఫ్యూజ్ అవ్వని వీరులు. Stand sit stand stand stand. Ready guys, stand sit. ఇప్పుడు నార్మలే బ్రో, సిట్ స్టాండ్ నార్మలే, ఓకేనా? ఆ గేమ్ క్యాన్సిల్ చేయను, ఓకేనా బ్రో? వెనకెళ్ళండి వెనకెళ్ళండి వెనక్కి వెళ్ళండి బ్రో. మీరు లేదు, వాళ్ళని మైండ్ మొత్తం నేను అట్టే భయంకరంగా కన్ఫ్యూజ్ చేస్తున్నా. Sit stand sit stand. Bro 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 ఏం బ్రో, చంపేస్తే బాగు చంపేస్తే బాగుండేది కదా మిమ్మల్ని, చెప్పండి. అనవసరం చంపకుండా వదిలిపెట్టడం తప్పు కదా నాది. Sit stand sit stand stand jump jump sit stand jump sit stand jump.
బ్రో. ఇటు రండి బ్రో అందరూ. మీరు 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 అట్లే ఉండండి బ్రో, ఆ లైన్లో ఉండే వాళ్ళు అలానే ఉండండి బ్రో.
పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి జన్మము తప్పదు.
ఇటు రండి బ్రో, ఓడిపోయిన వాళ్ళంతా ఇటు రండి.
అనివార్యమగు ఈ విషయమును గూర్చి శోకింపతగదు.
ఓడిపోయిన వాళ్ళంతా ఎదురుగా దో ఒక లైన్లో కూర్చోండి, ఒక లైన్లో నిలబడుకోండి. మీకు ఇంకా లేదు, నాకు మీరు నన్ను టెన్షన్ చేశారు. నేనేదో ప్రశాంతంగా ఆడదాం ఆడిపిద్దాం అనుకున్నా మిమ్మల్ని, మీరు వినడం లేదు. లేదు లేదు.